రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెప్యుటెడ్ కార్పొరేట్ జూనియర్ కళాశాల స్కీమ్ కింద నమోదు చేసుకున్నటకు జూనియర్ కళాశాలలు ఆన్లైన్లో ఏప్రిల్ ఇరవై ఏడులోపు రిజిస్టర్ చేసుకోవాలని జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి అధికారి ఎం నాగలేశ్వర్ బుధవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కార్పొరేట్ జూనియర్ కళాశాలల స్కీమ్ కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దివ్యాంగులు, ఈబీసీ విద్యార్థిని విద్యార్థులకు ప్రైవేటు జూనియర్ కళాశాలలు అడ్మిషన్లు కల్పించుటకు గాను పెద్దపల్లి జిల్లాలోని ప్రైవేటు జూనియర్ కళాశాలల నుండి రెప్యుటెడ్ జూనియర్ కళాశాలలను నూతనంగా ఎంపిక చేయుటకు రెసిడెన్షియల్ వసతి కలిగిన విద్యాబోధనలో ఉన్నత ప్రమాణాలు కలిగి కాంపిటేటివ్ పరీక్షలు ఎక్కువ సంఖ్య ఉత్తీర్ణత శాతం కలిగినటువంటి జూనియర్ కళాశాలల నుండి దరఖాస్తులను ఆహ్వానించడం జరిగిందని తెలియజేశారు. ఎంపిక కాబడినటువంటి కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు ట్యూషన్ ఫీజు కింద ప్రతి విద్యార్థికి ముప్పై ఐదు వేల రూపాయలు, పాకెట్ మనీ కింద మూడు వేల రూపాయలు ప్రతి సంవత్సరం మంజూరు చేయబడుతుందని జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి ప్రకటనలో తెలియజేశారు.